రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని మాజీ ఎమ్మెల్సీ Ramchander Rao అన్నారు. ఖమ్మం జిల్లాలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. సభ్యత్వ నమోదుపై Ramchander Rao నేతలకు వివరించారు. ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. హైడ్రా పేరుతో రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి చేస్తున్నారన్నారు. పర్యావరణ పరిరక్షణకు బీజేపీ కట్టుబడి ఉందని తెలిపారు.
రాష్ట్రంలో Congress Party వచ్చిన తర్వాత దాదాపు ఎనిమిది నెలలు పూర్తయిన తర్వాత కూడా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఒక హామీలు వాళ్ళు దానికి గొప్పగా గ్యారంటీలు చెప్పుకున్నారు. మరి నిజంగా వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏ గ్యారంటీ కూడా చక్కగా పని చేయట్లేదు, ఏ గ్యారంటీలు కూడా ఈరోజు అమలు పరచట్లేదు ఈ యొక్క ప్రభుత్వం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మొన్న నేను వరంగల్ జిల్లాలో రెండు గ్రామాలు తిరిగాను. అక్కడ రైతులను అడిగాను, మీకు రైతు రుణమాఫీ అయిందా అని. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసినటువంటి ప్రభుత్వం ఇంతవరకు అనేక గ్రామాల్లో అనేక మందికి రైతులకు రుణమాఫీ కాలేదు. ఈ హైడ్రా అనేటటువంటి ఒక యోజన తీసుకొచ్చి ఈరోజు రాజకీయ ప్రత్యర్థుల మీద బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే అయ్యప్ప సొసైటీలో వాళ్లకు వ్యతిరేకించే వర్గం కానీ వాళ్లకు రాజకీయమైనటువంటి ఒక ద్వేషంతో కొంత కొన్ని ఇల్లు కూలగొట్టారు, మీరు కూడా అదే పనిచేస్తున్నారు. మీరు హైడ్రాలో నిజంగా కూడా ఎఫ్టీఎల్లో కట్టినటువంటి కట్టడాల్ని భారతీయ జనతా పార్టీ కూడా వ్యతిరేకిస్తుంది. ఈరోజు.